మెదక్ జిల్లా నర్సాపూర్లో అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా మెదక్ జిల్లా DCC అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా ఉండి పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ అంబేద్కర్ ను అవమానించిన విధానం అమిత్ షాకు తగదన్నారు.
వ్యవస్థలో మన భారతదేశంలో అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలనే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం, రాహుల్ గాంధీ గారి ధ్యేయం. ప్రధాన ప్రతిపక్ష లీడర్గా ఈ దేశ ప్రజల కోసానికి కృషి చేస్తుంటే రాహుల్ గాంధీ గారిని ఒక్కడిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని నష్టపరచాలని అమిత్ షా గారు రాజ్యాంగానికే మూలకర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. అవమానించడం అంటే వారు మామూలుగా కాదు, ఆ భారత రాజ్యాంగాన్ని మార్చే విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి కంకణబద్దులై పనిచేస్తున్నారు. కనుక రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఇదన్నీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోసానికే మేము కూడా వారి బాటల్లో వారి నాయకత్వాన్ని పనిచేస్తూ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి.
మరి భారత రాజ్యాంగాన్ని మూలాలను గౌరవిస్తూ ఈరోజు ఆయన నాయకత్వం ప్రజల మన్ననలు పొందుతున్న తరుణంలో ఎక్కడికక్కడ మతాలను విద్వేషాలు రెచ్చగొడుతూ ప్రజలను విడదీసి పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్న చర్యలకు అందరం కూడా తూర్పున పట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన చర్యను ఖండిస్తూ మరి నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిరసన ర్యాలీ వ్యక్తం చేసింది. అందుకు సహకరించిన కార్యకర్తలకు అందరికీ, నియోజకవర్గం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.